తమ లారీలకు లైన్ బండ్లలో అవకాశం కల్పించడం లేదంటూ శనివారం గోదావరిఖని గంగానగర్లోని రామగుండం area lorry owners welfare association కార్యాలయం ముందు బైఠాయించి ఇద్దరు లారీ యజమానులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా లారీ యజమానులు కంది శ్రీధర్, కడారి సంతోష్రావు మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన నాటికి ప్రస్తుత అధ్యక్షుడి పదవీకాలం ఆగిపోవడంతో రామగుండం లారీ ఓనర్స్ అసోసియేషన్కు ఎన్నికలు జరపాలని కోరడంతో తమపై కక్ష పెంచుకుని తమ లారీలకు లైన్ బండ్లలో అవకాశం కల్పించడం లేదంటూ తెలిపారు. కార్యవర్గం పదవీకాలం ముగిసిన ఎన్నికలు నిర్వహించడమే కాకుండా ఇలా తమపై కక్ష సాధించడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ అసోసియేషన్ కార్యాలయం ముందు కూర్చోవడం జరిగిందని తెలిపారు.
ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు రెండు సంవత్సరాలు అయిపోయింది డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు వరకే. అప్పుడు మేము ఎలక్షన్లు పెట్టమని చెప్పేసి కోరినాము. ఆయన కోరితే మేము ఇప్పుడు ఎలక్షన్లు పెట్టమని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము రెండు వందల యాభై రెండు మంది సంతకాలు సేకరించినాం మా ఓనర్లందరి. అవి తీసుకొచ్చి మేము రిసీవ్డ్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత కూడా ఎలక్షన్లు పెట్టకపోగా మేము సంతకాలు పెట్టించిన అనే కక్షతోటి మమ్మల్ని గత నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది. నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది. ఆ తర్వాత రెండు సార్లు ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీలు మళ్ళీ గెలిచిర్రు. ఆ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు అయింది. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది. ఆ గతంలో ఒక దాన్ని తీసుకొని దాని మీద ఆరోపణ చేసి ఇవాళ మా లారీలు గత పన్నెండు రోజుల నుంచి వెళ్ళి బండ్లు పక్కకు పెట్టిండు. ఇప్పుడు ఇప్పటి వరకు బండ్లు మొన్నటిదాకా తిరగలే, కొంచెం కష్టంగా ఉండే. ఈ మధ్యన జనవరి ఫస్ట్ నుంచి వెళ్ళి కొంచెం లారీలు తిరుగుతున్నాయి. ఈ తిరిగే సమయంలో మాకు ఇప్పుడు ఆరు తారీఖు నుంచి వెళ్ళి బండ్లు పక్కకు పెట్టేసిండు. దానికి గాను మేము ప్రెసిడెంట్కు మాకు నిన్న కూడా వచ్చి అడిగినాము. అడిగి మా బండ్లు సీరియల్ రాయా అంటే, నేను ఇప్పుడు రాయా, మీరు ఏం చేస్తారో చేసుకోరి, మీరు ఏదైనా చేసినా కానీ మేము రాయా, మీకు ఎవరు వస్తారో రాని అని చెప్పి గట్టి మొండి వైఖరితో మాట్లాడి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాడు. మా లారీలు ఆపేసి మా కడుపు మీద కొడతాడు. దానికి కావాలని చెప్పేసి నేనట ఫైన్ కింద పది లక్షలు, ఈయన ఫైన్ కింద ముప్పై లక్షల రూపాయలు ఆయన కట్టాలట. మేము దానికోసం కట్టాలని చెప్పేసి మమ్మల్ని వేధింపులకు గురి చేసి ఇప్పటికి పన్నెండు రోజులు అవుతుంది మా బండ్లు సీరియల్ రాయక మేము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. మాకు ఏం చేయాలో తెలియక ఇవాళ మేము ఇక్కడ నిరసన కూర్చొని ఉన్నాం. అంతే, ఇది జరిగింది మా లారీ వ్యవస్థలో. ఉంటాడు ఆయన కాలపరిమితి కూడా అయిపోయింది. మేము కేవలం ఎలక్షన్లు పెట్టమని అడిగినాం. అడిగినందుకు కక్ష కట్టి ఇంత దారుణంగా మమ్మల్ని హింసిస్తుండు. ఇది జరిగింది. నిన్న కూడా మేము బుకింగ్ దగ్గర ఎందుకు బుకింగ్ ఆపాల్సి వచ్చిందంటే, బుకింగ్ ఆపి మా జనాలందరికీ చెప్పినాం. జనాలందరూ కూడా మాట్లాడితే వీళ్ళు వెనుక ఎవ్వరు మాట్లాడితే వాళ్ళ బండ్లు మొత్తం బోర్డుకి ఎక్కిస్తా అని చెప్తాడు డైరెక్ట్. అప్పుడు ఏ జనం భయపడి వెనుక ముందు ఆలోచించాల్సి వస్తుంది.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Lahari dental clinic, Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari B D S M D S Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్ళు సరిచేయుట, జిర్కోనియా, ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్ తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari B D S M D S Delhi. Lahari dental clinic, near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers nine one double seven four five two zero nine two, nine double five zero nine one two zero one four.